maha kumbhamela నుంచి మనం తెచ్చుకోవాల్సిన పవిత్రమైన వస్తువులు ఏంటో, అవి మన గ్రహ దోషాల నుంచి, వాస్తు దోషాల నుంచి మన శాంతిని ఎలా చేకూరుస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం చాలా వరకు kumbhamela అంటే వెళ్ళి పుణ్యనదిలో స్నానం చేసి వచ్చేయడం అనుకుంటారు. కానీ చేయవలసింది ఏంటంటే, మొట్టమొదటి పాయింట్, మహాకుంభమేళాలో పుణ్యనదిలో స్నానం ఆచరించిన తర్వాత ఏదో ఒక దేవాలయాన్ని దర్శించుకొని అక్కడి నుంచి ఏదో ఒక వస్తువుని తెచ్చుకోవాలి. అంటే దేవాలయంకి వెళ్ళిన తర్వాత అమ్మవారు దేవాలయం అయితే అక్కడ వచ్చే కుంకుమ కానీ, లేదా అక్షింతలు కానీ, లేదా ఆ దేవాలయంలో ఇచ్చే పుష్పం కానీ, లేదా పత్రం కానీ ఏదో ఒకటి మన ఇంటికైతే తెచ్చుకోవాలి. ముఖ్యంగా ఇలాంటివి అక్కడున్న అర్చకుల నుంచి కానీ, నాగసాధువుల నుంచి కానీ తెచ్చుకుంటే ఇంకా ఫలితం ఉంటుందని చెప్తున్నారు. ఇది మహాప్రసాదంగా చెప్పబడుతుందంట. కాబట్టి మొట్టమొదటి వస్తువు అయితే దేవాలయానికి దర్శించుకొని అక్కడి నుంచి ఏదో ఒక వస్తువు అయితే తెచ్చుకోవాలి. రెండవది, పూర్తి వీడియో చూడండి.